గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమత్కారుణికం మహాగుణనిధిం పూర్ణప్రభాభాసురం నిర్ద్వంద్వం నిరపేక్షకామమలం నిస్సంగమాద్యం విభుం నిత్యానందమయం నిరీహమతులం నిర్ముక్తకర్మాదికం శ్రీకృష్ణాఖ్యగురుం భజేహమనిశం శ్రీసిద్ధసంతోషనం. వేదశాస్త్రవిధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురో తే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. పరంపర గురువులకు వందనములు. శ్రీకృష్ణ దేశికేంద్రుల ప్రభువరులచే విరచితమైన ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంభైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో 44వ కందార్థమును మనము గురు కరుణచే మననం చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు? భట్ట బయలను దీనికి మొట్టమొదలు పేరు లేదు ముదమున ఎరుకే, పుట్టి పేర్బెట్టి దీనిని పట్టుకలవాడలేక పారిపోవునురా, కనరాదిందో దురా నేరదూరా. పుట్టి సచ్చుచు మళ్ళీ పుట్టి గిట్టుచు బుట్టు నిట్టి తిప్పల నొందు ఎరుకే బయలును చూస్తే పారిపోవునురా, కనరాదిందు దురా నేరదూరా అని అంటున్నాడు. బట్టబయలుకు ఈ పుట్టుట గిట్టుట అనేటువంటిది లేనిది బట్టబయలు. కాబట్టి బట్టబయలు అనుచు దీనికి మొట్టమొదలు పేరు లేదు. ఈ పేర్లు పెట్టినాడు కదా అచల ఋషులు అనేటువంటి మహానుభావులు. ఈ దీనికి పరమపదమని, బయలని, గురుగుహ్యమని, అనంతమని, గోప్యంబని, పరిపూర్ణమని, అచలమని, తిరమని, బట్టబయలని ఈ పేర్లతో పై కందార్థములో చెప్పినాడు కదా. మరి ఈ కందార్థంలో ఏమంటున్నాడు అంటే, అది పుట్టితే కదా దానికి పేరు ఉండేది, పుట్టనే లేదు, పుట్టి గిట్టని దానికి ఆ పేరు లేదు. కాబట్టి ఈ పుట్టినటువంటిది ఏది ఇక్కడ అంటే ఈ ఎరకనే పుడుతుంది, ఇది గిడుతుంది. ఈ పుట్టి మరి తాను ఆ యొక్క గురు కరుణచే తెలుసుకున్నటువంటి దానికి అది బట్టబయలు అని పేరు ఎరకనే పెట్టింది.
ఎందుకంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఉన్నారు, తల్లిదండ్రులకు మరి ఒక చిన్న పాప పుట్టినప్పుడు ఆ పాపకు పేరు పెట్టి అల్లారు ముద్దుగా ఎత్తుకొని లాలించి ముద్దాడుతారు కదా పట్టుకొని. మరి ఆ యొక్క పిల్ల ఆ పాపను పట్టుకొని ముద్దాడి అలరించినట్టు మరి ఆమె కాలుతో తన్నినా, హృదయం మీద తన్నినా, ఎక్కడ తన్నినా మరి కింత కూడా కోపము లేక మరి హృదయ సంతోషముతో ఆనందముతో ఉప్పొంగుతూ ఉంటారు కదా ఆ పాపను పట్టుకొని. మరి అట్లా మరి బట్టబయలు అనేటువంటి దానిని ఈ ఎరక ఏమన్నా పట్టుకొని పేరు పెట్టి ఇది ముద్దాడుతుందా, చూస్తుందా అని అంటే ఈ యొక్క ఎరక అనేటువంటిది పుట్టి పేరు పెట్టింది దానికి బట్టబయలని, పరిపూర్ణమని, ఈ నానా రకాలైనటువంటి పేర్లతో మరి పిలుచుకునేది ఏది ఇక్కడ అంటే ఎరకనే. కాబట్టి బట్టబయలిట్టిదనుచు దీనికి మొట్టమొదలు పేరు లేదు ముదమున ఎరుకే, పుట్టి పేరు పెట్టి దీనిని పట్టుకలవాడలేక పారిపోవునురా. మరి అలా పట్టుకొని ముద్దాడి పట్టుకుంటుందా అంటే పట్టుకోదు. ఎందుకంటే ఈ ఆ బయలును చూస్తూనే ఎరుక పారిపోతుంది అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ మనకు ఈ చీకటి అనేటువంటి దానికి ఆ సూర్యుడిని చూడాలనేటువంటి బుద్ధి పుట్టిందట. ఆ సూర్యుడిని చూడాలనేటువంటి బుద్ధి చీకటికి పుట్టింది. పుట్టి అది సూర్యుడిని చూస్తామని అనుకునే వరకే మరి ఆ యొక్క సూర్యభగవానుని ఒక రథసారథైనటువంటి వాడు మొదలు వస్తాడు కదా, అనూరుడు అనేటువంటి ఆ యొక్క రథసారథి ఏదైతే ఉన్నదో ఆ అశ్వములు ఆ రథసారథి కనబడగానే ఆ యొక్క వారి యొక్క కిరణాలకే ఈ యొక్క చీకటి అనేటువంటిది బయలు బయలైపోతుంది, లేకపోతుంది కదా. అంటే మనం ఉదయం పూట చూసినట్లయితే సూర్యుడు రాక పూర్వమే అనూరుడు అనేటువంటి ఒక అతని రథ సారథి ఏదైతే ఉన్నదో అశ్వములు ఇట్లా ముందుకు రాగానే ఆ యొక్క కిరణాలు ఆ యొక్క నిండు ప్రకాశముతో మరి అవి మొదలు వస్తాయి. ఆ ప్రకాశము కొద్దిగా పడగానే ముందుకు రాగానే మరి సూర్యుడు రాడు కదా, ఇంకా ఆ సూర్యుని యొక్క కిరణాలు ఏవైతే ఉన్నాయో అవి ముందు రాగానే ఈ చీకటి అనేటువంటిది మరి బయలు బయలవుతుంది, అక్కడక్కడ మస్కు మస్క చీకటి అంతా లేకపోతుంది కదా. మరి అంటే ఆ సూర్యుడిని చూస్తుందా ఎరక అంటే సూర్యుడిని చూడనే చూడదు. అంటే సూర్యుడు రాకముందే చూస్తా అనుకున్నటువంటి ఎరక ఏదైతే ఉన్నదో అది సూర్యుడు వచ్చే వరకు ఉన్నదా అంటే లేనే లేదు. మరి సూర్యుని యొక్క రథసారథైనటువంటి అనూరుడు అనేటువంటి వారిని చూసే చీకటి లేకపోతుంది. మరి ఇక సూర్యుని ఇంకెక్కడి నుంచి చూస్తుంది అంటే ఆ సూర్యుని ఈ చీకటి చూడనట్లు. మరి ఆ విధంగానే ఇక్కడ ఈ పరిపూర్ణమైనటువంటి దానిని ఎరక చూస్తుందా అంటే చూడదు. కాబట్టి అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ అంటే మరి దీనిని పట్టుకల వాడలేక పారిపోవునురా. ఆ ఉన్నదాని యందు మూలము కానీ స్థానము కానీ లేక మరి లేకుండా పోతుంది కదా. ఇది తనకు తాను ఎప్పుడైతే లేకపోతుందో ఆ బట్టబయలని అనటానికి పేరు పెట్టడానికి ఇది ఉన్నదా అంటే లేదు. ఎరక లేనప్పుడు ఏం పేరు పెట్టుతావు, ఏమి పేరు పెట్టనటువంటిది అది బట్టబయలు. కాబట్టి దాన్ని ఏమని అనరాకుంటున్నటువంటిది. కాబట్టి అది దాన్ని చూస్తేనే ఎరక పారిపోయిందంటే ఎక్కడికి పారిపోయింది ఇది అంటే తాను ఉన్న చోటనే తాను లేకపోతుంది. అంటే చీకటి కదా, సూర్యుని యొక్క ఆ యొక్క అనురుడు అనేటువంటి యొక్క రథమునకు రథసారథిని చూడగానే ఆ చీకటి అక్కడక్కడనే బయలై లేకపోయినట్లు మరి అక్కడనే తానున్న చోటనే దీపం ఉన్న చోటనే ఆ యొక్క దీపము కాంతి అనేటువంటి వెలుగు అనేటువంటిది ఆరిపోతుంది కదా. మరి ఆ చీకటి అనేటువంటిది లేకపోతుంది కదా. మరి ఆ విధంగానే మరి ఇక్కడ పరిపూర్ణమును చూసి బట్టబయలు పారిపోతుంది అంటే తాను ఉంటే కదా పారిపోయేది, తానే లేదు. కాబట్టి అది లేని స్థితి. అప్పుడు తాను ఆ బట్టబయలును చూసే వరకు తానే లేకపోతుంది. కాబట్టి అది ఎక్కడికి పారిపోతుంది అంటే ఎక్కడికి పారిపోదు కాబట్టి తానే లేకపోతుంది. కాబట్టి మరి కనరాదిందు దూరానేదరు కనరాదిందు దూరానేరదురా. మరి మూలము లేక వచ్చిన తాను తనకు తానే లేకపోతున్నది కదా. మరి అలాంటి తాను లేకపోయినటువంటిది పుట్టి చచ్చుచు మళ్ళీ పుట్టి గిట్టుచు పుట్టు ఇట్టి తిప్పల నొందు ఎరుకే భయలును చూస్తే పరిపోవునురా కనరాదిందు దూరా నేరదూరా. అంటే పుట్టి చచ్చుచు మళ్ళీ పుట్టి గిట్టుచు పుట్టు, ఎరుక పుట్టుతుంది గిట్టుతుంది మళ్ళీ పుడుతుంది, ఈ గుడుతుంది, ఈ జనన మరణములు పొందుచు ఇట్టి తిప్పలు ఎన్నో ఇది పొందుతుంది కదా. మరి ఇట్టి మార్పులకు లోనయ్యేది మరి ఏది ఇక్కడ అంటే గుర్తెరిగేటువంటి శరీరమే. కాబట్టి గుర్తెరిగేటువంటి శరీరమే ఆ పరిపూర్ణ పరభయలను ఎప్పుడైతే గురు సూచన ద్వారా చూస్తుందో ఆ సూచనలో తానే లేకపోతుంది. పరిపూర్ణమును గ్రహించిన తాను లేకపోవుచున్నది. కాబట్టి మరి లేకపోయిన తర్వాత ఉన్నది అని చెప్పి లేనెరక లేనే లేదని చెప్పడానికి తానే లేదు కదా. తాను లేదు కాబట్టి మరి ఉన్నా అని చెప్పడానికి అది ఉన్నది, ఇది నేను లేను అని చెప్పడానికి కూడా తానే లేదు. కాబట్టి మరి అలాంటి ఆ యొక్క స్థితి గురు సూచన ద్వారా, గురు కృప వలన, గురు కరుణ వలన ఎప్పుడైతే ఆ స్థితి ఆ గురుమూర్తి సూచన ద్వారా నీకు ఆ స్థితి కుదురుతుందో ఆ అచల స్థితి అనేటువంటిది మరి ఆ యొక్క బట్టబయలు అనేటువంటిది ఏదైతే ఉన్నదో దానికి నీకు దృఢమవటానికి ఆ పేర్లతో నామకరణములతో గురువుగారు ఆ పేర్లు పెట్టి నీకు చూపెట్టినాడు. కాబట్టి ఆ సూచన యందు తానే లేకపోతుంది. కాబట్టి తాను లేకపోయిన తర్వాత మళ్ళీ పుట్టేది గిట్టేది ఎవరు అంటే పుట్టే గిట్టేటువంటిది తిప్పలు నుండి అటువంటిది సర్వ బాధలు పడి సర్వ కష్టములు ఎన్నో జన్మల ఇది ఎత్తుచునేటువంటిది ఏది అంటే ఉపాధిగతమైనటువంటి ఎరుకనే. ఎరుకనే మళ్ళీ విక్షేపము మళ్ళీ పోతుంది, మళ్ళీ ఆవరణమును మళ్ళీ చోటు చేసుకుంది. కాబట్టి ఆవరణ విక్షేపరహితమే అది అచల పరిపూర్ణ పరభయలు. కాబట్టి దానికి పుట్టుట లేదు, గిట్టుట లేదు. ఈ పుట్టి గిట్టేటి ఎరుకనే ఆ యొక్క పరిపూర్ణ పరభయలు అందు స్థానము కానీ మూలము కానీ లేనే లేదనేటువంటి భావం ఎప్పుడైతే గురు సూచన వలన నీకు దృఢమవుతుందో అది ఆరుఢత స్థితి కలగజేసుకోమని ఇక్కడ మనకు భాగవత కృష్ణ దేశికేంద్రుల ప్రభువర్యులు గురుమూర్తి మనకి ఇక్కడ ఈ యొక్క కందార్థము ద్వారా సూచన ఆ స్థితి ఆరుఢతని అలవరుచుకొని ఆ యొక్క లేని స్థితి లేని సేవకునిగా నీవు ఈ యొక్క ప్రపంచములో ఈ యొక్క జీవనము గడుపుమని, కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిని ఆచరించుమని ఈ యొక్క కందార్థము ద్వారా మనకు భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువర్యులు తెలియజేస్తున్నాడు. మన జీవన విధానము అచల సాంప్రదాయంలో ఉన్నటువంటి మనకు ఈ అచల సాంప్రదాయంలో మరి ఎట్లా ఈ జీవనం గడపాలి, భార్య పిల్లలు, ఎందుకంటే గృహస్థ ధర్మాన్ని నువ్వు పాటించాలి కాబట్టి. మరి ఇది సన్యాస ధర్మమా వానప్రస్థ ధర్మమా అంటే కాదు, ఇది గృహస్థ ధర్మము. ఇది అందుకొరకే ఇది అచల పరిపూర్ణ రాజయోగము అన్నాడు. కాబట్టి ఆ పరిపూర్ణ రాజయోగ మార్గములో అవలంబించేటువంటి వారము ఎలా ఉండాలి అంటే కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిగా కింకరులమై సేవకులుగా జీవనాన్ని గడపవలనని ఈ కందార్థము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు కృష్ణ ప్రభువరులు. వారికి ఏమిచ్చి మనం రుణం తీర్చుకుంటాము కాబట్టి ఆ సేవకులుగా మనము సేవించి మనము నడుచుకొనడమే ఆ సేవ భాగ్యమే, అతని యొక్క సేవ పాదసేవ భాగ్యమే మరి ఇక్కడ మనము రుణము తీర్చుకున్నట్లనేటువంటి భావనని ఇక్కడ తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.